Friends, welcome to serials adda. Friends, ఇక రేపటి కథలో అయితే ఆదిత్య, అమ్మ ఎందుకు నన్ను ఆనందిని దూరం చేయాలని చూస్తున్నావు? ఆనంది నా భార్య, అలాగే ఆనంది ఎప్పుడూ నా పక్కనే ఉండాలమ్మా అని చెప్పి నిలదీస్తాడు. ఇక సునంద ఆదిత్య మాటలకైతే షాక్ అవుతుంది. అసలు కథలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక ఆనందిని ఎందుకు నా గదిలోకి రావడం లేదు, ఎందుకు అసలు నాకు ఎదురు పడడం లేదని అడుగుతూ ఉండడంతో ఆనంది ఏం చెప్పలేక బాధపడుతూ ఉంటుంది. అంతలోనే ఇక వాళ్ళ నాన్న ఇక శశికాంత్ వచ్చి, మీ అమ్మే తనని నీ గదిలోకి రావద్దని చెప్పింది, నీకు సంబంధించిన ఏ పనులు చూసుకోవద్దని చెప్పింది అని చెప్పి, దీనంతటికి కారణం నీకు అలా జరిగినందుకు, దానికి కారణం ఆనంది అని మీ అమ్మ అనుకుంటుంది నీపైనున్న ప్రేమతో అని చెప్పి చెప్తాడు. దాంతో ఇక ఆదిత్యకి చాలా కోపం వస్తుంది. అమ్మ అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక ఆనంది వద్దు ఆదిత్య గారు వద్దు అని అంటున్నా కూడా ఆనంది, నేను మా అమ్మతో అడగాల్సిన ప్రశ్నలు చాలా ఉన్నాయి, ఇవి మా అమ్మకి నాకు సంబంధించిన మ్యాటర్, నువ్వు ఇందులో ఇన్వాల్వ్ అవ్వద్దని అంటాడు. దాంతో ఇక శశికాంత్ నువ్వు గమ్ముగుండమ్మా అని చెప్పి అంటాడు. ఇక సునందని అమ్మ అమ్మ అని గట్టిగా పిలుస్తూ ఉండడంతో ఇక సునంద పరిగెత్తుకుంటూ, ఏంటి నాన్న ఏంటి అంత గట్టిగా అరిచావు, ఏం కావాలి అని అంటుంటే, ఎందుకమ్మా నన్ను ఆనందిని విడదీయాలని చూస్తున్నావని అంటాడు. ఆ మాటకి ఒక్కసారిగా సునంద షాక్ అవుతుంది. ఏం మాట్లాడుతున్నావు నాన్న, నిన్ను ఆనందిని నేను విడదీయాలని అనుకోవడం ఏంటి అని అంటుండడంతో, మరేంటమ్మా ఆనందిని నా గదిలోకి వెళ్ళొద్దని, నాకు సంబంధించిన పనులన్నీ చేయొద్దని ఎందుకు చెప్పావని అంటాడు. ఇక సునంద చాలా కోపంగా ఆనంది వైపు చూస్తూ, నీ భర్తతో అన్నీ చెప్పేస్తావా అన్నట్టుగా చూస్తూ ఉంటుంది. ఇక ఆదిత్య, ఎందుకమ్మా ఆనంది వైపు కోపంగా చూస్తున్నావు, తను నేను ఎన్ని ప్రశ్నలు అడిగినా ఒక్క మాట కూడా చెప్పలేదు, డాడ్ నాకు చెప్పారని అంటాడు. దాంతో ఇక శశికాంత్ వైపు చూస్తూ ఉంటే ఇక ఆదిత్య అడుగుతుంది, నేనమ్మా ఎందుకు అలా చేసావని అంటుండడంతో సునంద, ఈ అమ్మను నువ్వు అర్థం చేసుకుంది అంతేనా నాన్న, ఈ అమ్మ ఏం చేసినా నీ మంచి కోసమే, అలాగే నువ్వు బాగుండాలంటే ఆనంది నీ పక్కన ఉండకూడదు, నిన్ను తను సరిగ్గా చూసుకోదు అని అంటుండడంతో, ఎందుకమ్మా అలా మాట్లాడుతున్నావు, అయినా ఆనంది ఎవరనుకుంటున్నావు, ఆనంది నా భార్య, అయినా తను నన్ను ఎలా చూసుకుందో నాకు తెలుసు, తను నన్ను ఒక్క క్షణం కూడా విడిచిపెట్టకుండా ఆశ్రమంలో కూడా నన్నే చూసుకుంటూ ఉండింది. అలాగే ఆ రోజు నువ్వు శ్రీనును కొట్టడం కూడా చాలా తప్పమ్మా, శ్రీను ఆనంది నా కోసం ఎంత చేశారో తెలుసా, అలాగే ఆనంది లేకపోతే నేను ఉండలేనమ్మా, ఆనంది ఎప్పుడు నా పక్కనే ఉంటూ తను మాట్లాడుతూ ఉంటే నాకు ధైర్యంగా ఉంటుంది, అలాగే ఇప్పుడు నువ్వు పెట్టావు కదా ఆ సిస్టర్ని, తను నా కోసం ఏం చేసినా తను డబ్బు కోసం కేవలం చేస్తుంది, తన డ్యూటీ లాగా చేస్తుంది, కానీ ఆనంది నా భార్య కాబట్టి నన్ను ప్రేమతో చూసుకుంటుంది, నాకు ప్రేమతో మాట్లాడుతూ అన్ని దగ్గరుండి చూసుకుంటూ నన్ను ఎంత కేరింగ్గానో చూసుకుంటుంది. అలాంటిది ఎందుకమ్మా తనను నాకు దూరం చేసావు, నీకు ఇప్పుడే చెప్తున్నానమ్మా, ఆనంది కారణంగా నేను ఎప్పుడూ బాధపడలేదు, ఇప్పుడు నాకు ఇలా జరగడానికి కూడా కారణం నా భార్య కాదు, నా భార్య నా పక్కన ఉంటేనే, నాతో పాటు ఉంటేనే నేను సంతోషంగా ఉంటానమ్మా అని చెప్పి అంటాడు. దాంతో సునంద, అది కాదు నాన్న అని అంటుంటే, అమ్మ నీకు నేనంటే ఏ మాత్రం ప్రేమున్నా ఆనందిని నా గదిలోకి వెళ్ళమని, నాకు సంబంధించిన పనులన్నీ చేయమని నువ్వే చెప్పాలి, నువ్వు చెప్తే తప్ప ఆనంది వినదు, అందుకోసమే అని అంటాడు. ఇక సునంద, సరే ఆదిత్య, నీ సంతోషం కన్నా నాకేం కావాలి, ఆనంది ఇప్పటి నుంచి ఆదిత్య పనులన్నీ నువ్వే చూసుకో అని అంటుండడంతో thanks అమ్మ నన్ను అర్థం చేసుకున్నందుకు, అలాగే నువ్వు ఆనందిని కూడా చాలా అర్థం చేసుకోవాలి, ఆనంది అందరిలాంటి అమ్మాయి కాదు, ఆనంది అందరి సంతోషాన్ని కోరుకుంటుంది, అలాగే తను అందరూ బాగుండాలని కోరుకుంటుందమ్మా, తనది కల్మషం లేని మనసు అని చెప్పి తన గురించి చాలా గొప్పగా మాట్లాడుతూ ఉంటే పక్కన నిలబడిన ఆనంది ఎంతగానో హ్యాపీగా ఫీల్ అవుతూ, ఆదిత్య గారు ఈ కొంత సమయంలోనే నన్ను చాలా బాగా అర్థం చేసుకున్నారు ఆదిత్య గారు, ఇక మీరు నేను విడిపోతామన్న భయం కూడా నాకు లేదు, నన్ను మీరు ఎంతగానో ప్రేమిస్తున్నారని మీ మనసు నాకు తెలుస్తుందని చెప్పి చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక శశికాంత్ కూడా కోడల్ని ఎంత బాగా అర్థం చేసుకున్నాను నా కొడుకు, ఈ విషయం సునందకి ఎందుకు అర్థం కావడం లేదు అని చెప్పి ఆలోచిస్తూ అయితే.